Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా రాజంపేటలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందస్తుగా వంద అడుగుల జాతీయ జెండాతో తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ గాంధీ విగ్రహం దగ్గర నుండి పాత పోలీస్ లైన్, ఆర్ఎస్ రోడ్, పాత బస్టాండ్, మెయిన్ రోడ్, శివాలయం, అమ్మవారిశాల మీదుగా బండ్రాల వీధి గుండా తిరిగి గాంధీ విగ్రహం దగ్గర వరకు మువ్వన్నెల జెండా చేతబట్టి వంద అడుగుల జాతీయ జెండాను ప్రదర్శిస్తూ ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగరవేయాలని సంకల్పంతో నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ, బీజేపీ పట్టణ అధ్యక్షులు గుణవర్మ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. భారత్ మాతా కీ.
అందరికీ నమస్కారం. భారత స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ప్రతి ఇంటిపైన జాతీయ జెండా, మూవెన్నెల జెండా ఎగరవేయాలని ఉద్దేశంతో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ తిరంగా ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే నేడు రాజంపేట పురవీధుల గుండా ఈ వంద అడుగుల జాతీయ జెండాను చేతబూని ప్రతి ఒక్కరిలో జాతీయ భావాలు నింపాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటిపైన ఈ మూడు రోజులు జాతీయ జెండా ఎగరవేసి సెల్ఫీ తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మీ సోషల్ మీడియా స్టేటస్లో కానీ, అలాగే హర్ ఘర్ ఘర్ తిరంగా యాప్లోకి వెళ్ళి మీ యొక్క ఫోటోను అప్లోడ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ దేశం కోసం ఎంతోమంది మహానుభావులు ప్రాణత్యాగం చేసుకున్నారు. వారందరి త్యాగ ఫలితమే నేడు మనకి స్వతంత్రం సిద్ధించింది. ఆ స్వతంత్ర ఫలాలు మనందరం అనుభవిస్తున్నామంటే ఈరోజు వారందరినీ స్మరించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తున్నాం. జై.
మహానుభావుల త్యాగ ఫలమే మన దేశ స్వతంత్రం. ఈ దేశంలో ప్రతి ఒక్కరూ శాంతియుతంగా జీవించాలి. ఒకరికొకరం మద్దతుగా ఈ దేశాన్ని పేరే ప్రపంచంలో ఇన్నోవేటివ్గా చేయాలి. ఈ దేశానికి స్వతంత్రించిన ప్రతి ఈ వీరుడికి మా వందనాలు. వాళ్ళ అడుగుజాడలు నడుస్తాం. ఈ దేశం కోసం మా ప్రాణమైన ఇస్తాం. మా భారత్ మాతాకి
జై. సందర్భముగా యావత్ భారతదేశంలోని ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ యొక్క త్రిరంగ జెండాను నూరు నూరు అడుగుల జెండాను మొత్తము రాజంపేట టౌన్లో ర్యాలీ చేయడం జరిగింది. ర్యాలీలో పాల్గొన్నటువంటి హిందూ బంధు మన భారతీయులందరికీ కూడా ధన్యవాదములు, అందరికీ కూడా శుభాకాంక్షలు.